హలో అందరికీ. నేను ముందుగా నా గురించి అయితే చెప్పాలండి. నేను volunteer గా వర్క్ చేసి రిజైన్ చేయని వాళ్ళల్లో నేను కూడా ఉన్నాను. రిజైన్ చేయని వాళ్ళని తీసుకోము అని అంటున్నారు, కానీ రిజైన్ చేసిన వాళ్ళకి ఎలాంటి వర్క్స్ ఇవ్వలేదండి. ఈ శాలరీ బిల్లు కూడాను ఫస్ట్ మామూలుగా నార్మల్గా అయితే పెట్టేస్తారు. ఇంకా పెట్టుకోని వాళ్ళకి మళ్ళీ శాలరీ బిల్లు పెట్టుకోమని అయితే చెప్పారు. ఈరోజైతే తల్లికి వందనం అనేది జీవో అయితే జారీ చేశారు. నేను ఒక యూట్యూబ్ ఛానల్ సెర్చ్ చేస్తూ ఉంటే వాళ్ళకి మామూలుగా అయితే నార్మల్గా దానికి సంబంధించిన ఏంటనేది చెప్పేశారు. కానీ మళ్ళీ ఏమన్నా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే కనుక వాట్సాప్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక వాట్సాప్లో అడగండి, నేను క్లారిటీ అయితే ఇస్తాను అని అన్నారు. ఒక జీవో మాత్రమే రిలీజ్ చేశారండి. అందులో ఏముంది అని అంటే 75% హాజరు ఉండాలి. అది లాస్ట్ ఇయర్ నుంచి చూస్తారండి. ఈ సంవత్సరానికి లాస్ట్ ఇయర్ నుండి చూస్తారు. ఆధార్ కార్డు ఉండాలి. ఇన్ కేస్ ఆధార్ కార్డు లేకపోతే కనుక ఈ లోపల అప్లై చేసుకోండి, వచ్చేస్తుంది. లాస్ట్ ఇయర్ లాగానే యాజ్ it ఈస్గా ఉంటాయండి అన్నీని. ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ వరకునండి. ఒక్క నిమిషం. పూర్తిగా అయితే ఉత్తర్వులు అయితే జారీ చేయలేదనండి. ఒక జీవో మాత్రమే రిలీజ్ చేశారు. అందులో ఇవే 70% హాజరు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, లేదంటే వ్యాలిడ్ ప్రూఫ్ ఏదైనా ఉండాలి. 75% హాజరు అనే అంటే లాస్ట్ ఇయర్ మా అబ్బాయికి, మా పెద్ద అబ్బాయికి గవర్నమెంట్ నుంచి జస్ట్ నార్మల్గా మెసేజ్లు ఫోన్లో మెసేజ్ అయితే వచ్చిందండి. 70% హాజరనే పడింది. వాళ్ళు ఒక 20 డేస్కి వెళ్ళినా కానీ ఒక 2-3 డేస్ మాత్రమే హాజరు పడినట్టు. అసలు నెలలోనే ఒక 6 నెలలకి 7 నెలలకి కేవీ స్కూల్ అండి వాళ్ళది. ఒక 6 నెలలకి 7 నెలలు ఒక సంవత్సరం మొత్తానికి కూడా 70% హాజరు మాత్రమే వచ్చింది అని చెప్పి ఒక మెసేజ్ అయితే వచ్చింది. ఇది చాలామందికి వచ్చినట్టుంది మెసేజ్లు. కొంతమందికి ఒక 60%, ఒక 65% వచ్చినట్టుంది. కానీ ఇప్పుడు 75% హాజరైతే ఉండాలి. కానీ వాళ్ళు వెళ్ళింది రెగ్యులర్గానే వెళ్తున్నారు. కాకపోతే ఏంటంటే తగ్గించి తగ్గించి వేస్తున్నారు. అలాగే ఎస్సీ స్టూడెంట్స్కి మాత్రమే inter first year second year చదువుతున్న లాస్ట్ ఇయర్ అండి. ఈ సంవత్సరం కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు మాత్రం కాదు. నవశకం వాళ్ళు last year first year second year inter first year second year చదివిన ఎస్సీ స్టూడెంట్స్కి మాత్రమే నవశకం లాగిన్లోకి అథెంటికేషన్కి వచ్చాయండి పేర్లు, నేమ్స్ అయితే వచ్చాయి. అది ఆ సైట్ పొద్దున్నుంచి నవశకం లాగిన్ పొద్దున్నుంచి ఎర్రర్ అని వస్తుంది. స్టూడెంట్ అథెంటికేషన్ ఎర్రర్ అని వస్తుంది, ఫెయిల్డ్ అని వస్తుంది. అది ఈ సంవత్సరం జాయిన్ అయిన వాళ్ళ పేర్లు మాత్రం నవశకం లాగిన్లోకి ఇంకా రాలేదు. వాళ్ళు ఈ సంవత్సరం అప్లై చేసుకోవాలి. ఇవి last year SC student scholarship కోసం అండి ఇది.
ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ వాళ్ళ పేర్లు ఆల్రెడీ నవశకం లాగిన్లోకి వచ్చినాయి. కానీ ఈరోజు బయోమెట్రిక్ వేస్తుంటే వాళ్ళ నేమ్స్ దగ్గర వాళ్ళ వాళ్ళ ఎర్ర అని వస్తుంది. కొత్త పేర్లు అయితే మాత్రం సెర్చ్ అయిన అవసరం లేదండి. ఇదే ఇంతవరకే వీడియో. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక షేర్ చేయండి.